Hi friends, welcome back to my channel Shri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి శారీ విత్ పట్టు శారీ విత్ డిజైనర్ వర్క్ బ్లౌజ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. న్యూ మోడల్, న్యూ వెరైటీస్ అండి అన్నీ కూడాను విత్ వర్క్ బ్లౌజ్తో వస్తాయండి. వీటిలో టోటల్ ఎయిట్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒక ఆ శారీస్ అయితే ఒకే ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో. వీటిలో ఏదైనా సరే ఓన్లీ హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి. మీరు ఏది తీసుకున్నా సరే ఓన్లీ అంటే ఓన్లీ వెయ్యి రూపాయలకి మాత్రమే వస్తుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఒక్కొక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే బ్లౌజ్ ఇలా ఉంటుందండి విత్ వర్క్తో. ఇప్పుడు పళ్ళు ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను. ప్రతిసారి కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు పళ్ళు ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పళ్ళు అయితే ఇలా ఉంటుందండి ఓవరాల్గా. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ అయితే విడిగా వచ్చింది కదండి, వర్క్ బ్లౌజు. శారీ అయితే ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపించాను. ఇప్పుడు ఇది కూడా ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, వర్క్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా బాగున్నాయండి. ఇవే శారీస్ పన్నెండు వందలు పదమూడు వందలకు కూడా సేల్ చేస్తున్నారు బయట అందరూ. కానీ ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి మన దగ్గర. ఆన్లైన్లో ఎవ్వరూ కూడా ఇవ్వని స్పె ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది blue colour sari with maroon పళ్ళు వస్తుందండి. మెరూన్ కలర్ పళ్ళు విత్ బార్డర్ కూడా మెరూనే వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ నేను ముందే చూపించాను కదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ అండి, గ్రీన్ కలర్ శారీ. శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఇది ఓవరాల్ శారీ వస్తుందండి. ఇప్పుడు పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు వస్తుందండి దీనికి. ఓవరాల్ శారీ అండి ఇది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ త్రీ శారీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపించాను. ఇది ఫోర్త్ వన్ అండి. ఇదిగోనండి బ్లౌజు. ఇప్పుడు శారీ చూపిస్తాను. తప్పకుండా లైక్ చేయండి అండి. వీటిలో ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నామండి శారీసు. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా మోడల్స్ అన్నీ కూడా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు పట్టు వస్తుందండి. ఇది ఓవరాల్ శారీ అండి. వీటి వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా న్యూ మోడల్స్ కూడా ఉన్నాయండి, విజిట్ చేయండి.